నమస్కారం, సత్య న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఘనంగా ప్రారంభమైన బడా పహాడ్ ఉర్సు ఉత్సవాలు ప్రారంభించిన మంత్రి పోచారం, సౌకర్యాలు కల్పించాలని భక్తుల వినతి. ఆర్మూర్లోని జంబీ హనుమాన్ ఆలయంలో ఈ నెల పది నుండి పన్నెండు వరకు నూతన నవగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం, అధిక సంఖ్యలో పాల్గొనాలని కోరిన మున్సిపల్ చైర్పర్సన్ స్వాతి సంజయ్ సింగ్. జక్రన్పల్లి మండల కేంద్రంలోని శ్రీ ఆదినాథ స్వామి బ్రహ్మోత్సవాలలో భాగంగా కన్నుల పండుగగా స్వామివారి కళ్యాణోత్సవం. ఎంపీటీసీలను దూషించానని మండల సమావేశంలో బహిష్కరించడం దారుణం, దేగం సర్పంచ్ గణేష్ వ్యాఖ్య. కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ లబ్ధిదారులకు చెక్కులు పంపిణీ చేసిన నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్. ఆర్మూర్లోని ఇస్లాంపుర కాలనీలో అగ్ని ప్రమాదం, ముప్పై వేల రూపాయల ఆస్తి నష్టం, బాధితులకు తక్షణ సహాయంగా ఐదు వేలు అందించిన municipal vice chairman Motkuri Lingagoud. Nizamabad జిల్లాలో ప్రసిద్ధిగాంచిన బడాపహాడ్ ఉర్సు ఉత్సవాలు నేటి నుండి ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాలను రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి పోచారం శ్రీనివాస్ రెడ్డి ప్రారంభించారు. ఉత్సవ నిర్వహణ అధికారి డిఆర్ఓ పద్మాకర్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. సౌకర్యాలు మెరుగుపరచాలని భక్తులు అధికారులను కోరుతున్నారు. బడాపహాడ్ ఉర్సు ఉత్సవాలను ప్రారంభించిన మంత్రి పోచారం శ్రీనివాస్ రెడ్డి ఏర్పాటు చేసిన స్టాళ్లను పరిశీలించారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పటిష్టమైన చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ఏర్పాటు చేసిన bus stop, medical camp, reception కౌంటర్లను మంత్రి డిఆర్ఓ పద్మాకర్తో పాటు పరిశీలించి మెడికల్ క్యాంపులో పాము, తేలుకాటు మందులతో పాటు ఓఆర్ఎస్ ప్యాకెట్లను సరిపడా సిద్ధంగా ఉంచుకోవాలని వైద్యాధికారికి ఆదేశాలు జారీ చేశారు. మసీద్ నుండి దర్గాకు వెళ్లే దారిలో గుట్ట వరకు నలభై ఫీట్లతో సీసీ రోడ్లు, మధ్యలో సెంట్రల్ లైటింగ్స్, షాపుల కోసం ఒకే వైపు షాపింగ్ కాంప్లెక్స్లను వచ్చే ఉర్సు ఉత్సవాల నాటికి పూర్తి చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ప్రజా ప్రతినిధులు, జిల్లా స్థాయి అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
मामू को लेके आओ, साई हाँ, राजू को लेके आओ। విశేష జనవాహిని విచ్చేస్తుంటారు. దర్గా యొక్క ప్రాశస్త్యము, చరిత్ర ఏమిటి చెప్పండి.
ఇదే ఇదేంటంటే ప్రజలకు గరీగాళ్లకు అన్నిటికీ సౌకర్యం ఇస్తాడు దేవుడు, అనుకున్న పనులు అవుతాయి. ఈ దేవుడేమో సెవెంటీ టూలో అప్పుడు మాకు పంటలు సరిగ్గా పండలేదు. అటువంటప్పుడు మా ఆ దేవుడు ఏం చేసినా గరీబ్ వాళ్ళకు ఉన్నది మొత్తం పనిచేశాడు. గోదాలు గోదాం పనిచేస్తే అతను ఏం చేసిండంటే బియ్యం కానీ చక్కెర ఏదున్నా గోదాం మొత్తం ఖాళీ చేశారు. ఖాళీ చేసిన తర్వాత గవర్నమెంట్ వచ్చింది ఎంక్వైరీ గురించి, ఇది ఎక్కడికి వెళ్ళి వస్తుంది, ఏంది ఏం కథ అని. అతను ఏం చేశాడంటే దేవునికి జ్ఞాపకం చేసి గవర్నమెంట్కి దొరకకుండా వెళ్ళిండు. బయట వెళ్ళిన ప్రజల కోసం వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయిన తర్వాత ఏమైందంటే ఇక అక్కడికి వెళ్ళి వాటర్ గురించి దేవునికి దీవెన ఇచ్చిండు. నాకు కనీసం వాటర్ కావాలా తాగడానికి అంటే మళ్ళీ అక్కడ నమాజ్ కొండ ఉంది, అక్కడ ఆటోమేటిక్ వాటర్ వచ్చినాయి. నమాజ్ అది వజూ చేసి వచ్చి మళ్ళీ ఇక్కడ జపం చేస్తుండే. ఆడికి వెళ్ళి ఒక ఆయన లంబడాయన ఆవులు కాయడానికి వచ్చిండు. మళ్ళీ పూలు అక్కడ పడుతున్నాయి. మళ్ళీ పడగానే అతనికి లేపిండు. మిలిటరీ పోలీ మిలిటరీ పోలీసు అతనికి ఎత్తుకుంటా వచ్చింది. వస్తే అతను ఏమన్నా ఒక గుల్ల ఆమె ఇక్కడ నుంచి పాలు తీసుకోవడానికి వేరే ఊరికి వెళ్తుంది. వేరే ఊరికి వెళ్తే ఆమె ఏమో ఆమెకి ఆపిండు. ఏమని, ఆపమ్మా నువ్వు ఎక్కడ పోతున్నావు అంటే వేరే ఊరి నుంచి నేను పాలు తీసుకుపోతున్నా అమ్మడానికి అంటే నా అదే పాలు నాకు ఆ పైసలు నేను ఇస్తానంటే సరే అంది. ఆమె వస్తా పోతా పాలు ఇచ్చుకుంటా పోయింది. తర్వాత మింట్రీ ఊరు ఊరికి ఎత్తడానికి వెళ్ళింది. ఇట్లా బాబా ఉన్నాడా అట్లా ఇట్లా అంటే లేదు లేదంటే ఆ గొల్లామె ఏం చేసిందంటే ఇక్కడికి వెళ్ళి పాలు ఇచ్చి వెళ్తుంది. ఆ టైంలో ఏమైందంటే మింట్రోళ్ళు సార్ని ఎక్కడున్నానే అడిగారు. అడిగితే ఆమె అన్నట ఉన్నది అక్కడ, కొంచెం ఆగండి నేను పాలు పిండుకొని వస్తానంటే ఆమె పాలు పిండుకొని వచ్చిందంటే మిలిటరీ పోలీస్ అక్కడే ఉంది. అక్కడ బయలుదేరిన తర్వాత మధ్యలో ఒక పులి ఉంది, ఆటోమేటిక్ పులి తయారైంది. ఆమెకి ఇక్కడ రానియడానికి మిలిటరీకి రానియక వచ్చింది. ఆమె వచ్చేసింది. స్వామికి చెప్పింది, స్వామి మిలిటరీ పోలీస్ వచ్చింది మీకోసం ఎత్తుకాడింది వచ్చింది దగ్గరికి. అంటే అమ్మ నువ్వు వెళ్ళిపోనంటే నేను సస్తే మీతోనే సస్తా, బతుకుతే మీతోనే బతుకుతా, నేను రాని కానీ ఆమె చెప్పగానే సరే అని కట్టే భూమి కొట్టగానే అది భూమి పరివాసింది. అందులో జిందా సమాధి అయిండు. సమాధి అయిన తర్వాత ఒక లంబడాయన ఆవు కా కాయడానికి వచ్చిండు. అక్కడ మల్లెపూలు పడుతున్నాయి. మల్లెపూలు పడితే పండుకున్నాడు అక్కడ లంబడాయన. లేపిండు. లేచి చూసిందంటే ఆవులు లేవు. మళ్ళా ఆ సార్ లేపిండు షల్ల బాబా. లేచి అన్నాడా, నువ్వు ఒక రెండు మేకలు కందూరు చేయి, నీ ఆవులు నీకే వచ్చేస్తాయంటే సరే అని మొక్కిండు. మొక్కగానే ఆవులు ఆటోమేటిక్గా వచ్చేసినాయి. అప్పటి నుంచి నిజాయితీ దేవుడు అనుకున్న పనులు అవుతాయి. ఇక్కడ మంచి సౌకర్యాలు కలగాలని అది మేము కోరుతున్నాం.
ఇక్కడ సౌకర్యాలు, నీళ్ళ సౌకర్యము, మళ్ళీ ఇక్కడ పూజా సౌకర్యాలు అన్నీ మళ్ళీ ఫ్రీ. ఎక్కువ ఇంతకుముందు డిమాండ్ డిమాండ్ ఉండే, ఇప్పుడు ఏం లేదు. అన్నీ మళ్ళా గవర్నమెంట్ ఫిక్స్ చేసిన రేటుకి అన్నీ అవుతున్నాయి. అని ఇప్పుడు ప్రతిదానికి మేకలు హలాల్ చేయడానికి, మళ్ళా మంగలి దానికి ఏ దానికి రేట్ ఫిక్స్ చేసినాము, ఆ రేట్ ప్రకారమే తీసుకుంటున్నాము. మళ్ళీ పూజకు మాత్రం ఎట్టి పైసలు ఛార్జ్ చేయడం లేదు.
ఇక్కడ ఉన్నటువంటి కమిటీ ఎవరి నేతృత్వంలో నిర్వహించబడుతుంది?
ఇది ఇక్కడ కమిటీ సబ్ కలెక్టర్ బోధన్ గారి నేతృత్వంలో నడుస్తుంది.
దీనిపై రజస్వ రజస్వి మండలాధికారి గారు దృష్టి సారిస్తున్నారా?
Sub collector sub collector madam గారు దృష్టి సారిస్తున్నారు.
जैसा का वैसी थे, मेंटेनेंस सही नहीं है, पानी के इंतजाम सही नहीं है, ऊपर चढ़ने के वास्ते रास्ता साफ नहीं बना है। मुजावरों की लूटम लाटी है, पूरे पैसों की डिमांड चल रही है अंदर, पूरा पैसा पैसा कर रहे, पब्लिक को सता रहे, पानी के इंतजाम नहीं है, कोई साफ सफाई नीटनेस मेंटेनेंस नहीं है। ऐसा हमसे पब्लिक पूछ रहे, पैसे पूछ रहे, बाहर से आते लोग दूर दूर से, उनको पैसों के वो करते, पैसे दो पैसे दो बोल के, कई के वास्ते देना पैसा, पब्लिक का पैसा किस वजह से देना? खुशी के वास्ते आते, अल्लाह की वली के वास्ते, दुआ के वास्ते। पैसा पैसा, चादर चढ़ाना है पैसा दो, फूल चढ़ाना है पैसा दो, बकरा काटे पैसे दो, न्याज करे पैसे दो। कोई साफ सफाई नहीं है दरगाह में, ना पानी के इंतजाम है, ना चढ़ने की सहूलत है, कुछ है ना क्या है।
ఆర్మూర్ పట్టణంలోని జంబీ హనుమాన్ ఆలయంలో ఈ నెల పదవ తేదీ నుండి పన్నెండవ తేదీ వరకు నూతన నవగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం జరుగుతుందని భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనాలని మున్సిపల్ చైర్పర్సన్ స్వాతి సంజయ్ సింగ్ అన్నారు.
ఆర్మూర్ పట్టణంలోని జంబీ హనుమాన్ ఆలయంలో హనుమాన్ జయంతి ఉత్సవాలు, నవగ్రహ ప్రతిష్ఠ మహోత్సవ ఆహ్వాన పత్రికలను ఆవిష్కరించారు. మున్సిపల్ చైర్పర్సన్ స్వాతి సంజయ్ సింగ్ మాట్లాడుతూ హనుమాన్ జయంతి ఉత్సవాలను ఈ నెల పదకొండవ తేదీన జంబీ హనుమాన్ ఆలయంలో నిర్వహిస్తామని, ఉదయం ఐదు గంటల నుండి గణపతి పూజ, నవగ్రహ ఆరాధన, పంచామృతాభిషేకం, రుద్రాభిషేకం జరుపుతున్నామన్నారు. ఉదయం పది ముప్పై గంటల నుండి అన్నదాన కార్యక్రమం ప్రారంభిస్తామని, భక్తులు సకాలంలో ఆలయానికి విచ్చేసి హనుమాన్ కృపకు పాత్రులు కావాలని కోరారు. అలాగే నూతన నవగ్రహ ప్రతిష్ఠ మహోత్సవాలను ఈ నెల పది నుండి పన్నెండు వరకు నిర్వహిస్తామని, పన్నెండవ తేదీన ఉదయం పది గంటల నుండి అన్నదాన కార్యక్రమం జరుగుతుందని చైర్పర్సన్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జంబీ హనుమాన్ ఆలయ ఉత్సవ కమిటీ చైర్మన్ సుంకరి రంగన్న, నవనాథ సిద్దిలగుట్ట చైర్మన్ ఏనుగు శేఖర్ రెడ్డి, సభ్యులు దొండి శ్యామ్, మనోహర్, బోన్ల ఆనంద్, మేనేజర్ సుదర్శన్ రావు తదితరులు పాల్గొన్నారు.
మరి ఈరోజు మనము ఇక్కడ ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి అదేవిధంగా ఇక్కడ నవగ్రహాల ఇనాగ్రేషన్ కూడా ఉంది. మరి దానికి కూడా పట్టణ ప్రజలు ఎక్కువ మొత్తంలో పదవ తారీఖు, పదకొండో తారీఖు, పన్నెండో తారీఖుకి రావాలి. మరి అదేవిధంగా పట్టణ ప్రజలకు, పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. మరి ఇక్కడ ఇది హనుమాన్ మనకు టెంపుల్ ఏదైతే ఇది జమ్మి హనుమాన్ టెంపుల్ ఉందో, ఇది ఇక్కడ చాలా పెద్ద ఎత్తున హనుమాన్ జయంతి కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మరి అదేవిధంగా పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాలు కూడా ఇక్కడ చేపడతారు కాబట్టి పట్టణ ప్రజలందరూ కూడా ఇక్కడికి వచ్చి భగవంతుని ఆశీస్సులు తీసుకోవాలి. మరి అదేవిధంగా మాకు ఆలయానికి సహకరిస్తున్న మా ఎమ్మెల్యే జీవన్ రెడ్డి గారికి, ఎంపీ కవితక్క గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతున్నాము. మరి ఇంకా ఎక్కువ మొత్తంలో నిధులు కూడా తీసుకొచ్చి ఆర్మూర్ పట్టణంలోని ఈ ప్రాచీన దేవాలయాన్ని ముందుకు తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో మా ఎమ్మెల్యే గారి సహకారంతో, అదేవిధంగా ఎంపీ కవితక్క గారి సహకారంతో మరి రంగన్న గారు ఉండే అంత లోపలనే మంచి కార్యక్రమాలు ఇక్కడ చేపట్టి ఈ ఆలయాన్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి మేము ముందున్నాము. మరి పట్టణ ప్రజలందరి సహకారంతో ముందుకెళ్తాము. అదేవిధంగా మరి పదకొండో తారీఖుకి హనుమాన్ జయంతి రోజు ఎక్కువ మొత్తంలో రావాలని పట్టణ ప్రజల్ని కోరుకుంటున్నాము.
జై తెలంగాణ. మరి ఆర్మూరు పట్టణ ప్రజలకు, పరిసర ప్రాంతాల ప్రజలందరికీ కూడా పేరు పేరున మరి హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలుపుతూ మరి ఈ రో ఈ ఈ నెల మరి హనుమాన్ జయంతి పురస్కరించుకొని పదవ తారీఖున పది, పదకొండు, పన్నెండవ తేదీన మరి మా ఆలయంలో హనుమాన్ జయంతి సందర్భంగా మరి నవగ్రహ ప్రతిష్టాపన జరుపుతున్నాము. మరి ఏదైతే మా ఆలయంలో ఉన్నటువంటి నవగ్రహాలు పాత పాతవి ఉన్నటువంటి శిథిల వ్యవస్థలో మరి ఉన్నాయి కాబట్టి మరి మరి ఏదైతే కొత్తగా నిర్మించిన దాంట్లో మరి నవగ్రహాల ప్రతిష్ట పది, పదకొండు, పన్నెండవ తేదీన మరి యొక్క కార్యక్రమం నిర్వహించుతున్నాము. అలాగే ఇదే సందర్భంగా పదకొండవ తేదీన హనుమాన్ జయంతి కలదు. దయచేసి పట్టణ ప్రజలందరూ కూడా మరి ఇక్కడ ఏదైతే అన్నదాన కార్యక్రమం ఉంటుందో అందరూ కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. మరి గత భవిష్యత్తులో మరి యొక్క ఆలయం కొరకు మరి మా ప్రియతమ నేత అయినటువంటి మా ఎమ్మెల్యే జీవనన్న గారు మరి కోటి రూపాయల నిధులు ఇచ్చి ఈ ఆలయ అభివృద్ధికి తోడ్పడతా ఉన్నారు. మరి ఈ సందర్భంగా వారికి పేరు పేరున అభినందనలు తెలుపుతా ఉన్నాం.
ఆర్మూర్ పట్టణ ప్రజలకు మరియు మున్సిపల్ చైర్మన్ గారికి మరియు మా ఆలయ చైర్మన్ రంగన్న గారికి, కమిటీ సభ్యులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ సంవత్సరము సోమ, మంగళ, బుధ మూడు రోజులు కూడా హనుమాన్ జయంతి సందర్భంగా నవగ్రహ ప్రతిష్ట కార్యక్రమం ఏర్పాటు చేయబడి జరిగింది. ఈ మూడు రోజుల అన్నదానం కార్యక్రమం నిర్వహించబడుచున్నది. కావున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రకాలని కోరుచున్నాం.
జక్రన్పల్లి మండల కేంద్రంలోని శ్రీ ఆదినాథ స్వామి బ్రహ్మోత్సవాలలో భాగంగా భక్తితో స్వామివారి కళ్యాణోత్సవాన్ని గ్రామ అభివృద్ధి కమిటీ, ఆలయ కమిటీ సభ్యులు ఘనంగా నిర్వహించారు. శ్రీవారి నామస్మరణతో దేవాలయ పరిసరాలు మార్మోగాయి. శ్రీ ఆదినాథ స్వామి బ్రహ్మోత్సవాలలో భాగంగా కళ్యాణోత్సవం గ్రామ అభివృద్ధి కమిటీ, ఆలయ కమిటీ సభ్యులు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బ్రహ్మోత్సవాలు జక్రన్పల్లి మండల కేంద్రంలో జరుగుతున్నందున చుట్టుప్రక్కల గ్రామాల ప్రజలు అధికంగా పాల్గొని విజయవంతం చేయాలని తెలిపారు. భక్తులు స్వామివారి నామస్మరణతో కళ్యాణోత్సవం కన్నుల పండుగగా జరిగిందని, అలాగే రథోత్సవం జాతర నిర్వహిస్తామని తెలిపారు. అతి పురాతనమైన దేవాలయంగా దేవాలయంకు ప్రత్యేక చరిత్ర కలదని వారు చెప్పారు. నమ్మకంగా భక్తితో పూజించిన ప్రతి ఒక్కరికి కొంగు బంగారమైనారని, ఆ స్వామి దీవెనలు పొందితే అందరూ సుఖ సంతోషాలతో ఉంటారని చెప్పారు. ఈ కార్యక్రమంలో దొన్కంటి బాలకిషన్, కాశీరెడ్డి బాజన్న, తొగరి భూమన్న, గొటుముకల ఎర్రన్న, వీడీసీ రాజిరెడ్డి, కారోబర్ గంగాధర్, హనుమాన్ గౌడ్ భక్తులు పాల్గొన్నారు.
అనగా గురువారం నుంచి ప్రారంభించబడ్డాయి. నిన్న సాయంకాలం పుణ్యావాచనం, అంకురార్పణంతోని ఉత్సవ ప్రారంభం జరిగింది. ఈరోజు ధ్వజారోహణం, అగ్ని ప్రతిష్ట, దేవతాహ్వానాది కార్యక్రమాలు మరియు ఈరోజు సాయంకాలం సాక్షాత్ ఆ యొక్క శ్రీనివాస స్వామి వారి యొక్క తిరుకల్యాణ మహోత్సవం రంగరంగ వైభవంగా భక్తులు యొక్క జయ జయ ద్వారాలు, గోవిందనామస్మరణ మధ్య వైభవంగా నిర్వహించుకోవడం జరిగింది. మరియు ఈరోజు సాయంకాలం స్వామివారి యొక్క అశ్వవాహన సేవ ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది. కళ్యాణ కళ్యాణ అశ్వం మీద స్వామివారు ఊరేగిస్తారు. రథస్థ కేశవం దృష్ట్వాహ పునర్జన్మ నవిద్యతే అనేటువంటిది శాస్త్ర ఆధారం. ఆ కేశవ స్వరూపమైనటువంటి భగవంతుణ్ణి రథముపై దర్శించుకుంటే మరియు
ఎంపీటీసీలను అగౌరవపరుస్తూ దూషించానని అభాండాలేస్తూ మొన్న జరిగిన మండల సమావేశంలో ఎంపీటీసీలు దేగం సర్పంచ్ను బహిష్కరిస్తూ తీర్మానం చేయడం దారుణమని, దీన్ని రుజువు చేస్తే దేనికైనా సిద్ధమని దేగం సర్పంచ్ గణేష్ సవాల్ చేశారు. ఆర్మూర్ పట్టణంలోని రోడ్లు భవనాల శాఖ అతిథి గృహంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా దేగం సర్పంచ్ గణేష్ మాట్లాడుతూ మండల సమావేశంలో లేని నన్ను ఎంపీటీసీలు ఎలా బహిష్కరిస్తారని, ఎంపీటీసీలను దూషించినట్లు రుజువు చేస్తే దేనికైనా సిద్ధమని అన్నారు. బయట జరిగిన సంఘటనను మండల సమావేశంలో ఎలా చర్చిస్తారని, ఇది ఎంతవరకు సమంజసమని ఆయన ప్రశ్నించారు. ఎవరో మూడవ మనిషి చెప్పిన కట్టుకథను నమ్మి ఎవరికి ఎలాంటి అపకారం హాని చేయని నన్ను అవమానించి బహిష్కరణ చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నానన్నారు. నా మీద బురద జల్లడానికే ఎంపీపీ పోతు నర్సయ్య, మిద్దపల్లి ఏనుగు సాయారెడ్డిలు తీవ్ర ప్రయత్నం చేశారని, కానీ ఉద్యమంలో పార్టీ కొరకు ఎల్లవేళలా కష్టపడే నాపై ఎలాంటి ప్రభావం చూపలేకపోయారన్నారు. సర్పంచులు, ఎంపీటీసీలు ఎల్లవేళలా అన్నదమ్ముల్లా కలిసి ఉంటామని ఆయన పేర్కొన్నారు. ఈ సమావేశంలో సర్పంచులు బొడ్డు గంగాధర్, వెంకట్రాజు, బండ లక్ష్మణ్, క్రాంతి కుమార్, ఇట్టేడి మోహన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కొందరు పని కట్టుకొని ఊరు రాజకీయ నాయకుల, మరి మండల రాజకీయ నాయకుల, మరి పని కట్టుకొని ఒకరిద్దరిని తయారు చేసి మరో ఇద్దరిని వెనుక పెట్టుకొని దీన్ని పెద్దగా చేసి నా మీద ఏదో బురద వేయాలనుకుంటున్నారు. మరి ఒకటి గుర్తుపెట్టుకొని నా ఊర్లో నేను నా ఊరుకు ఒక సర్పంచ్గా కాదు, ఒక జీతగాడు లెక్క, ఒక వ్యవసాయదారుడికి నమ్మకమైన జీతగాడు ఎట్లా పనిచేస్తాడో అట్లా నా ఊరికి ఒక జీతగాడు లెక్క నేను పనిచేస్తున్నానని నా ఊర్లో మాట్లాడతా. అదేవిధంగా నేను శక్తి వంచన లేకుండా నిర్విరామంగా మూడు వందల అరవై రోజులు నేను పనిచేస్తా ఉన్నా కాబట్టి నా ఊరు ప్రజల దగ్గర ఉన్నటువంటి నాకు ఆ ప్రేమ ఏదైతే ఉన్నదో ఆ ప్రేమ ఉంటే రేపు ప్రొద్దున మనకి మన పార్టీకి కూడా బలోపేతమవుతుంది. కాబట్టి మీరు కూడా మీ ఊర్లలో మీకు ఇచ్చిన అవకాశాన్ని వినియోగించుకొని పనులు చేసి మంచి పేరు సంపాదించుకోవాలని చెప్పి నేను మరీ ఒకసారి మీరు ప్రేమపూర్వకంగా నేను చెప్తా ఉన్నా. నేను ఖండించడమే కాకుండా మీరు సోదర భావంతో మనం కలిసి మెలగాల. దీని ప్రతిదాన్ని చిన్న చిన్న విషయాన్ని మనం భూతద్దంలో పెట్టి పెద్దగా చూడద్దు. మళ్ళీ ఇంకొక విషయం, ఎంపీపీ గారు కూడా నేను లేను కానీ సభలో ఈరోజు నాలుగో తారీఖు రోజు మీటింగ్ని నేను అడిగిన, ఫోన్ చేసి అన్న మరి ఏమనుకోకు, మరి మనకు ఎమ్మెల్యే గారు మన అన్న మరి మన నాయకుడు ఆరో తారీఖు నాడు కేసీఆర్ గారు వస్తున్నారు. మరి పెద్ద సభని ఏర్పాటు చేయాలంటే మన గ్రామాల వైజ్గా ఉండి కుల సంఘాలని కూర్చుండ పెట్టుకోవాలా, మన యూత్ పిల్లల్ని కూర్చుండ పెట్టుకోవాలా, పెద్ద ఎత్తున తరలించాలంటే ఈరోజు మీటింగ్ అనేది పెడితే మరి మనం ఇక్కడ సభకి ఇక్కడ మీటింగ్కి మనం అంకితం అయితే ఒక రోజు మనం ఇబ్బంది అవుతుంది. కాబట్టి అనుకోకుండా మరి మీటింగ్ని వాయిదా వేస్తే ఒక రెండు రోజులు మీటింగ్ అని ఏర్పాటు చేసుకుంటే బాగుంటుంది అంటే ఎంపీ మరి ఎంపీపీ గారు ఏమున్నది మీటింగ్లో ఏమున్నది వచ్చి సంతకాలు పెట్టించేసి పంపించేసేద్దాం అనే విధంగా ఆయన మాట్లాడడం జరిగింది. మరి మూడు నెలలకు ఒకసారి పెట్టేటి మీటింగ్ అనేది ఉంటే గ్రామాలలో సమ సర్పంచ్లకు సమస్యలు అనేకం ఉంటాయి. కరెంటు రాకున్న బాధనే, విద్యుత్ టాంపులు ఖరాబ్ అయిన బాధనే, నీళ్లు రాకున్న బాధనే, వాటర్ డిపార్ట్మెంట్ తోటి ఇప్పుడు ఎండాకాలం ఉన్నది, కరువు ఉన్నది. ఈ కరువు సమస్యలు మాట్లాడితే మండల ప్రజెంటేషన్ ఇక్కడ నుంచి పంపిస్తే మరి కరువులు కరువు నిధుల కింద నిధులు వచ్చే అవకాశాలు ఉండే. కానీ ఏ ఒక్క సర్పంచ్ కూడా మాట్లాడడానికి అవకాశం దొరకకుండా ఇది ఏదో అమానతుగా జరిగిన విషయాన్ని దాన్ని చేసిర్రు. దయచేసి నేను ఎంపీటీసీలు అందరికీ కూడా ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, మనమందరం ఒక అన్నదమ్ముల వేలే కలిసి కలిసిమెలిసి మనం పని చేసుకుందాం. ఏదైనా పని ఉంటే మీ పరిధిలో మీరు చేసుకొని మా పరిధిలో మేము చేసుకుంటాం. ఏదైనా ఎమ్మెల్యే గారు ఇచ్చిన సూచనల మేరకు మేము అన్నగారి మాటని తూచా తప్పం, ఆయన మాట సూచన వింటాము. ఇచ్చినప్పుడు తను ఏది చెప్తే మేము ఆ మాట కట్టుబడి ఉండి మీకు సహకరిస్తాము, ఇది చేస్తాము. కలిసిపోదాం తప్ప దీన్ని వైరం వద్దు. మనం ఏది చేసినా మనం ఒకటే గూటిలో ఉండి చేసుకుంటే కూడా రేపు పొద్దున నలుగురిలో మనం నవ్వుల భాగాలు కావాల్సిన అవసరం లేదని మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈ అవకాశం ఇచ్చినందుకు మీడియా మిత్రులకు, మా సర్పంచ్లందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా.
వారు ముఖాముఖిగా నేను ఏ ఏ కోణంలో కూడా ఏ గౌరవ ఎంపీటీసీని కానీ ఎంపీటీసీలను కానీ ఏ కోణం మీద కూడా నేను ఎటువంటి దుర్భాషతోని కానీ ఏదో హెచ్చరించినట్టు కానీ ఏ మా ఏ మాట నేను మాట్లాడలేకపోయినా కాబట్టి నేను దానికి క్షమాపణ చెప్పడం నాతోని కాదు. ఎందుకంటే ఆ క్షమాపణ చెప్తే మా పెద్ద నాయకుడికి రాంగ్ మెసేజ్ వెళ్ళిపోతుంది. కావున నేను క్షమాపణ చెప్పడం అనేది అసమంజసము చెప్పను అనే మాట చెప్పిండ్రు. దానికి తోడు అంటే మామిడిపల్లి సర్పంచ్ గారు కల్పించుకొని మీరు అంత అంతగా మాట్లాడుతున్నారు, మేమున్న టైంలో అయితే ఆయన ఎటువంటి ఏ కోణం మీద కూడా ఎవరిని ఏ ఎంపీటీసీని కానీ కించపరిచే విధంగా మాట్లాడలేడు. కాబట్టి మేము మీరు మాట్లాడిండ్రు అనుకుంటున్నారు కదా, దానికి మేమందరి తరఫున మేము క్షమాపణ చెప్తున్నాం అనే మాట బహిరంగంగా మామిడిపల్లి ఎంపీటీసీ గారు చెప్పడం జరిగింది.
నిజామాబాద్ రూరల్ ప్రాంత లబ్ధిదారులకు నేడు ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్ కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ చేశారు. కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ ద్వారా పేద కుటుంబాల గుండెల్లో సీఎం కేసీఆర్ చిరస్థాయిగా నిలుస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్ మాట్లాడుతూ దేశంలో ఎక్కడా లేని ఏ ప్రభుత్వం చేయని సంక్షేమ పథకాలు కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ సంక్షేమ పథకాలు చరిత్రలో ఎవరూ మర్చిపోరని తెలిపారు. మధ్యతరగతి పేద ప్రజలకు బాసటగా నిలిచిన సంక్షేమ పథకాలు వారి గుండెల్లో చిరస్థాయిగా నిలుస్తాయని తెలిపారు. ముఖ్యమంత్రి కేసీఆర్ చూయిస్తున్న శ్రద్ధ, అభివృద్ధి తారక మంత్రంగా ముందుకు సాగుతూ ఇతర దేశాల వారు తెలంగాణ రాష్ట్రంపై ఆసక్తిగా గమనించడం మన అందరికీ గర్వకారణమని చెప్పారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఒలింపిక్ సంఘం అధ్యక్షుడు గడిల శ్రీరాములు, జిల్లా టీఆర్ఎస్ యువనేత బాజిరెడ్డి జగన్, జక్రన్పల్లి, సిరికొండ, దర్పల్లి మండలాల ప్రజలు, కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ లబ్ధిదారులు పాల్గొన్నారు. ఆర్మూర్ పట్టణంలోని ఇస్లాంపుర కాలనీలో ఉదయం పదకొండు గంటల ప్రాంతంలో అగ్ని ప్రమాదం సంభవించడంతో ఫరీద్ అనే వ్యక్తి ఇల్లు ఒక భాగం పూర్తిగా దగ్ధమైంది. గదిలో ఉన్న మంచం, బీర్వా పదివేల రూపాయలతో పాటు ఇతర గృహ సామాగ్రి పూర్తిగా కాలిపోయిందని బాధితులు రోదిస్తూ తెలిపారు. బాధితులకు తక్షణ సహాయంగా ఐదు వేల రూపాయలను municipal vice chairman Motkuri Lingagoud అందజేశారు. బాధితుల కథనం ప్రకారం షేక్ ఫరీద్ ఇంట్లో నుండి బయటకు వెళ్లిన కొద్దిసేపటికి ఇంట్లో అగ్ని ప్రమాదం సంభవించి మంచాలు, బీరువా, బట్టలు, పదివేల రూపాయలు అగ్నికి ఆహుతయ్యాయని బాధితులు రోదిస్తూ చెప్పారు. ప్రభుత్వం తమకు తగిన నష్టపరిహారం ఇప్పించాలని బాధితులు వేడుకున్నారు. ఈ సందర్భంగా municipal vice chairman Motkuri Lingagoud మాట్లాడుతూ దుర్భర జీవితం గడుపుతున్న ఫరీద్ ఇంట్లో అగ్ని ప్రమాదం జరగడం చాలా దురదృష్టకరమని, నడి రోడ్డున పడ్డ కుటుంబానికి తక్షణ సహాయంగా ఐదు వేలు అందించానని, ప్రభుత్వ సహాయం త్వరితగతిన అందేలా చూస్తానని వైస్ చైర్మన్ హామీ ఇచ్చారు.
మేము ఆడితే మాకు తెలియదు అంటారు. మాకు తెలియదు సార్, మాకు తెలియదు అంటే మాకు ఎట్లా ఏర్పడుతుంది? మాకు తెలియదు.
ఇప్పుడు ఇది మన ఆర్మూర్ది ఫైర్ ఎంత నెంబర్ అది?
Triple two seven double zero.
ఆహా, ఇప్పుడు ఎట్లా తగిలింది మరి అది?
వీడు పనికి పోయిండు ఇప్పుడే. అది
నువ్వు పెద్ద కొడుకు, ఇప్పుడు ఆయన పిచ్చైనా చిన్న
ఆడు నడుపుడు అన్న.
ఇంకా వస్తాడా?
मेरी जिंदगी को कुछ देखो साहब। मेरा नाम शेख फरीद है। मेरा बच्चा भाव का सामान पूरा ये घर में था, मैं बाहर गया था। फिर बीरवा था, महाराजा पलंग था, उसमें पूरे बीरवे में पूरे कपड़े थे तीस हजार के, उसमें दस हजार रुपये थे साहब। वो दीवाना बस कोई भी नहीं आता, बल्कि मैं घर में छुपा लेके रख लिया। और सामान सोफा सेट पूरा सब जल गया, पलंग भी जल गया, घर भी जल गया, आगे कपड़े से निकल जा रहे साहब। मैं क्या करना, हमारे कोई भी नहीं पूछता सर।
వాళ్ళు పట్టించుకోలేరు మాకు.
हम दो साल चले साहब टाउन को, कोई भी हमारा केयर नहीं करा, कोई भी नहीं पकड़ा। डी एस पी करने भी गए साल पर चले, कोई भी हमारा केयर नहीं कर रहा साहब।
కాళ్ళు మొక్కినాం అందరి కూడా కానీ పట్టించుకోలేరు. ఇక ఇప్పుడు అలా పోయి సై కొట్టింది ఎలగాల పెడితేనే
हमारी जिंदगी में हम दुनिया में आके क्या फायदा साहब, कुछ भी हमारे खाने को दिख नहीं।
చేత కాకుండా అయిపోయింది. ఏం పని ఉన్నది?
मैं हार्ट पेशेंट हूँ साहब, मैं गोली खा के घर को बैठता साहब।
ఏడన్నా తడకాచుకుంటా తింటున్నాం మంది ఇళ్ళ.
ఇస్లాంపుర కాలనీలో ఫరీద్ భాయ్ ఇంట్లో ఆకస్మికంగా అగ్ని ప్రమాదం జరిగింది. వాస్తవంగా వాళ్ళు దీనస్థితిలో ఉండే మొన్న రెండు రోజుల క్రితమే నాకు కలిసి నా ఘోరంగా మా కుటుంబ బాధ్యత ఘోరంగా ఉన్నాయి, ఎట్లా నాకు చేయాలని చెప్పి మొన్ననే చెప్పిండు. మరి దురదృష్టవశాత్తు ఈయన ఇంట్లోనే ఇప్పుడే కాలిపోవడం అనేది ఎగ్దమ్ కుటుంబమే రోడ్డు మీద పడ్డది. బట్టలు బట్టలు ఫర్నిచరు మొత్తం పదివేల రూపాయలు నగదు ఉండే వాళ్ళకు కాలిపోయినాయి. ఈ బాధ చూడలేక తక్షణ సాయం కింద ఒక ఐదు వేల రూపాయలు ఇప్పుడు తక్షణం ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇంకా నీకు గవర్నమెంట్ నుంచి కూడా నీకు పెద్ద ఎత్తున సాయం చేసే బాధ్యత నేను పూర్తి బాధ్యత తీసుకుంటా, మీ కుటుంబానికి మేము అండగా ఉంటామని చెప్పేసి సందర్భంగా చెప్తా ఉన్నాను. ఎందుకంటే మొత్తం ఇల్లు కాలిపోయి బట్టలు కాలిపోయి ఇక్కడ మీ రోడ్డు మీదకి వచ్చేసారు. కనీసం స్వచ్ఛంద సంస్థలు కూడా ముందటికి వచ్చేసి మనకు ఆదుకోవాలని చెప్పేసి నేను విన్నవించేస్తా ఉన్నాను.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఘనంగా ప్రారంభమైన బడా పహాడ్ ఉర్సు ఉత్సవాలు ప్రారంభించిన మంత్రి పోచారం, సౌకర్యాలు కల్పించాలని భక్తుల వినతి. ఆర్మూర్లోని జంబీ హనుమాన్ ఆలయంలో ఈ నెల పది నుండి పన్నెండు వరకు నూతన నవగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం, అధిక సంఖ్యలో పాల్గొనాలని కోరిన మున్సిపల్ చైర్పర్సన్ స్వాతి సంజయ్ సింగ్. జక్రన్పల్లి మండల కేంద్రంలోని శ్రీ ఆదినాథ స్వామి బ్రహ్మోత్సవాలలో భాగంగా కన్నుల పండుగగా స్వామివారి కళ్యాణోత్సవం. ఎంపీటీసీలను దూషించానని మండల సమావేశంలో బహిష్కరించడం దారుణం, దేగం సర్పంచ్ గణేష్ వ్యాఖ్య. కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ లబ్ధిదారులకు చెక్కులు పంపిణీ చేసిన నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్. ఆర్మూర్లోని ఇస్లాంపుర కాలనీలో అగ్ని ప్రమాదం, ముప్పై వేల రూపాయల ఆస్తి నష్టం, బాధితులకు తక్షణ సహాయంగా ఐదు వేలు అందించిన municipal vice chairman Motkuri Lingagoud. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి వార్తల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.